ఏహే కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువాదన్నకు, సత్యమిది నమ్మిన జనమును అమ్మోనే కాస్తాడు జై కొట్టు నువ్వు అన్నకు. ఆహా, ఎన్నో ఏళ్ల నుండి వెనకబడ్డ మన palamaneru నేలకు శంకరన్న ఎన్నెలోలే వెలుగు పంచడానికి వచ్చాడు మన ముందుకు. ఏయ్ ఆత్మగౌరవం ఉన్నోడు, అందరి మేలు గోరెటోడు, ఓహో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎవరికైనా ఎదురు వెళతాడు. రఘువీరారెడ్డి గిడుగు రుద్రరాజు ఆశీర్వాదంతో దన్నహ దన్నహ డప్పుల్ల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న.
ఈరోజు మా స్టేట్ అధికార ప్రతినిధి, రాయలసీమ ఇన్ఛార్జ్, palamaneru నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు మన బివిఎం శివశంకర్ గారి మనం palamaneru నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన కార్యకర్తలుగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మా నాయకుడు మా బివిఎం శివశంకర్ గారు palamaneru నియోజకవర్గంలో సంవత్సరం పైన 13 నెలలు 14 నెలలైంది ఈ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఆయన ఇప్పటికీ కార్యకర్తలకి 24 అవర్స్ అందుబాటులో ఉండి ప్రతి పల్లె పల్లికి కాంగ్రెస్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి స్టేట్లోనే పల్లె పల్లికి కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన మొట్టమొదటి వ్యక్తి షర్మిలమ్మ గారి ఆదేశానుసారము బివిఎం శివశంకర్ గారికి దక్కుతుంది. ఆయన పురాతన ఆలయాల ధర్మకర్త. ఏ విలేజ్లో అయినా మధ్యలో నిలిచిపోయిన గుళ్ళకు కానీ కొత్తగా గుళ్ళు కానీ ఆయన వంతు ఆయన సహకారం చేస్తూ 10,000 నుంచి 1,00,000 2 లక్షల వరకు సహాయం చేస్తున్నాడు. ఈ palamaneru నియోజకవర్గ ప్రజల ఆశాజాతిగా ఆయన పేరు పొందడం మాకు చాలా సంతోషకరం. ఆయన ఇట్లా పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయన నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆయన కుటుంబ సభ్యులు ఆయన అందరూ ఆ భగవంతుని ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని, అలాగే ఈ palamaneru నియోజకవర్గాన్ని కూడా ఆయన సూచనల మేరకు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆయన అడుగుజాడలో నడిచేదానికి మేము ఎల్లవేళలా ఎప్పుడూ ఆయనతోనే ఉంటాము. ఆయన మనసున్న వ్యక్తి, మంచి గట్టి సంకల్పం ఉన్న వ్యక్తి, అనుకుంది సాధించగల వ్యక్తి. ఆయన నాయకత్వంలోనే ఈ palamaneru నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అలాగే మన షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు, ఇక్కడ palamaneru నియోజకవర్గంలో శివశంకర్ గారు ఎమ్మెల్యే అయ్యేంత వరకు, రాహుల్ గాంధీ పీఎం అయ్యేంత వరకు మేము ఎల్లవేళలా పార్టీ కట్టుబడి ఆయన నాయకత్వంలో పనిచేస్తాం. జై శివశంకర్ అన్న, జై కాంగ్రెస్. శివశంకర్ అన్న నాయకత్వం, శివశంకర్ అన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారము. ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు. ఈరోజు విశేషం ఏమనగా మా బివిఎం శివశంకర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయనకి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరి నీడ దేవుడు ఉండాలని, ఆయనకి చల్లగా చూడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి మంచి స్థాయిలో మా బివిఎం శివశంకర్ గారు నిలబడతారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, రాబోయే కాలానికి కాబోయే ఎమ్మెల్యే మన బివిఎం శివశంకర్ గారు కావాలని, అలాగే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మన షర్మిలారెడ్డి గారు కావాలని, అలాగే మళ్ళా మన ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి కావాలని ఆశిస్తూ ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. మా యువ నాయకుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి, రాయలసీమ ఇన్ఛార్జ్, మా palamaneru ఇన్ఛార్జ్ బివిఎం శివశంకర్ అన్న గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మేము పలమనేరు కాంగ్రెస్ పార్టీ తరపున ఆయనకి తెలియజేస్తున్నాము. ఆయన మా అందరికీ ఒక ఆశాజ్యోతి. ఆయన అడుగుజాడల్లో మేము ఎల్లప్పుడూ ఉంటామని ఆయనకి తెలియజేస్తున్నాము. Happy birthday to you శంకరన్న.
ఈరోజు రాయలసీమ ప్రతినిధి ఇన్ఛార్జ్గా అయిన మా బివిఎం శివశంకర్ అన్న గారి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ మేము ఈరోజు పార్టీ ఆఫీస్లో అందరూ కుటుంబ సభ్యులు ఏదైతే ఉన్నామో ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు ఏమనగా మెయిన్ మా యొక్క బివిఎం శివశంకర్ గారి బర్త్డే యొక్క ఈరోజు సెలబ్రేట్ చేశాము. ఇంకా ఇలాంటి బర్త్డేలు చాలా సెలబ్రేట్ చేయాలని, మరింత దేవుడు ఉన్నత పదవులు రావాలని, షర్మిలమ్మ గారు సీఎం కావాలని, రాహుల్ గాంధీ పీఎం కావాలని, మరియు మా బివిఎం శివశంకర్ గారు palamaneru ఎమ్మెల్యే కావాలని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్, పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బివిఎం శివశంకర్ గారి 36వ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా పార్టీ ఆఫీసులో బర్త్డే జరుపుకుంటున్నాం. ఈరోజు wish happy birthday you BVM Shivashankar sir గారికి. అలాగే పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే పలు సేవా కార్యక్రమాలను అందించినాడు. స్కూళ్ళకైతేనేమి, గుళ్ళకైతేనేమి పలు కార్యక్రమాలు చాలా చేస్తున్నాడు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అట్లే కార్యకర్తలకు కూడా 24 అవర్స్ అందుబాటులో ఉండి యోగక్షేమాలు పులకరిస్తున్నాడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లతో ఉండాలని మనసారా కోరుకుంటూ.
ప్రతి నియోజకవర్గంలో మా పలమనేరు, ముఖ్యంగా మా రాష్ట్ర స్థాయిలో పలమనేరు నియోజకవర్గము మొట్టమొదటి స్థానంలో వైఎస్ షర్మిలమ్మ గారే ఆదేశంలో, కనుసన్నల్లో పలమనేరు నియోజకవర్గం అనేది ప్రత్యేక గుర్తింపు పొందింది. దానికి కారణము మూల పురుషుడు బివిఎం శివశంకర్ గారు, పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే అమరావతి కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ పొందిన మొదటి వ్యక్తి చిత్తూరు జిల్లాలో ఆయన గారు. ఈరోజు ఆయన మాకు అందుబాటులో లేకుండా పోయినారు. ఇక్కడ వేరే ప్రోగ్రాంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ పలమనేరు నియోజకవర్గం తరపున అన్ని కుల సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ సంఘ అధ్యక్షులు, కార్యకర్తలు అందరూ హాజరై బివిఎం శివశంకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారి అడుగుజాడల్లో మేము నడుస్తామనేసి, పూర్తి సహకారాలు మేము అందిస్తామనేసి ఆదేశానుసారంగా కార్యకర్తలకి ప్రతి నిత్యం అందుబాటులో ఉండి ఏ విషయమైనా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. ఆయన జన్మదిన శుభాకాంక్షలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, మరెన్నో ఉన్నత పదవులు ఆశించాలని మేము కోరుతున్నాము.
గౌరవనీయులు పూజ్యులు అయినటువంటి మన బివిఎం శివశంకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి మన కుల సంఘాలు అయితే ఏమి, SC, BC, ST, BC, minority, Valmiki సంఘం వాళ్ళ ద్వారా కూడా మన పలమనేరు నియోజకవర్గ కుటుంబాల ద్వారా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. హ్యాపీ బర్త్డే శివశంకర్ అన్న, హ్యాపీ బర్త్డే శివశంకర్ అన్న, హ్యాపీ బర్త్డే శివశంకర్ అన్న.